Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ చందుని. మీరు చూస్తున్నారు చందు ఎడ్యుకేషనల్ తెలుగు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మన టాపిక్ వచ్చి ఆశా వర్కర్ అంగన్వాడీ వర్కర్లకు రక్షణ కల్పించాలని కోరుతూ సీఎంకి వి శ్రీనివాసరావు లేఖ. అమరావతి శ్రీకాకుళం జిల్లాలో ఆశా వర్కర్, అంగన్వాడీ వర్కర్, హెల్పర్లు పోస్టులను రెండు లక్షల చొప్పున వేలం వేసి డబ్బు చెల్లించలేదని కుటుంబాలను గ్రామ బహిష్కరణ చేసిన వారిపై సీఎం చంద్రబాబు చర్యలు తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ సిపిఐ ఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు కోరారు. ఈ మేరకు ఆయన సీఎంకు గురువారం లేఖ రాశారు. ఇప్పుడు మనం చూసుకుంటే శ్రీకాకుళం జిల్లాలో ఆశా వర్కర్లు, అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు పోస్టులు రెండు లక్షల చొప్పున వేలం వేసి డబ్బు చెల్లించలేదని కుటుంబాలను గ్రామ బహిష్కరణ చేసిన వారిపై సీఎం చంద్రబాబు చర్యలు తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు కోరారు. ఈ మేరకు ఆయన సీఎంకు గురువారం లేఖ రాశారు. శ్రీకాకుళం జిల్లా సంతబొమ్మాళి మండలం బోరుభద్ర పిహెచ్సి గేదెలపాడు గ్రామంలో ఆశా వర్కర్లు నుత్తు చంద్రమ్మ రెండు వేల పద్నాలుగు నుండి విధులు నిర్వహిస్తున్నది. ఆశా వర్కర్కు వస్తున్న పదివేల ఆదాయం పైనే తన కుటుంబం బతుకుతున్నదని. ఇప్పుడు చూసుకుంటే శ్రీకాకుళం జిల్లాలో సంత బొమ్మలి మండలం బోరుభద్ర పిహెచ్సి గేదెలపాడు గ్రామంలో ఆశా వర్కర్లు నుత్తు చంద్రమ్మ రెండు వేల పద్నాలుగు నుండి విధులు నిర్వహిస్తున్నది. ఆశా వర్కర్కు వస్తున్న పదివేలు ఆదాయంపైనే తన కుటుంబం బ్రతుకుతున్నదని అక్కడ చెప్పడం జరిగింది. ఇప్పటివరకు గ్రామ ప్రజలు పిహెచ్సి అధికారుల నుండి చంద్రమ్మపై ఎలాంటి ఫిర్యాదులు లేవు. ఆశా వర్కర్లుగా పనిచేయాలంటే రెండు లక్షల రూపాయలు వేలంపాటు పాడి గ్రామ పెద్దలకు చెల్లించాలని గత ఎనిమిది నెలలుగా చంద్రమ్మను వేధిస్తున్నారని ఇక్కడ తెలియజేయడం జరిగింది. అంటే ఇప్పటివరకు గ్రామ ప్రజలు పిహెచ్సి అధికారుల నుండి చంద్రమ్మపై ఎలాంటి ఫిర్యాదులు లేవు. ఇప్పుడు చూసుకుంటే ఆశా వర్కర్గా పనిచేయాలంటే రెండు లక్షల రూపాయల వేలంతో పాటు పాడి గ్రామ పెద్దలకు చెల్లించాలని గత ఎనిమిది నెలలుగా చంద్రమ్మను వేధిస్తున్నారని ఇక్కడ తెలియజేస్తున్నారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి. అంతేకాకుండా మీ బంధుమిత్రులకు మరియు స్నేహితులకి వాట్సాప్ మరియు టెలిగ్రామ్ గ్రూపుల్లో షేర్ చేయండి. కిందన్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకొని దాని పక్కన బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేయండి. ఇక చూసుకుంటే గత ఆగస్ట్ నెలలో ఈ సమస్య మొదలయ్యింది. నాడు A P ASHA workers union C I T U అధికారుల దృష్టికి సమస్యను తీసుకెళ్లడం జరిగింది. ఆశా వర్కర్గా పనిచేయాలంటే గ్రామ పెద్దలు ఆశా పోస్టుకి వేలం వేసినా రెండు లక్షలు చెల్లించాలని, లేని పక్షంలో రాజీనామా చేయాలని చంద్రమ్మపై తీవ్రమైన ఒత్తిడి తెచ్చారు. ఇక చూసుకుంటే మనము గత ఆగస్టు నెలలో ఈ సమస్య మొదలైంది. నాడు A P ASHA workers union C I T U అధికారుల దృష్టికి సమస్యను తీసుకెళ్లడం జరిగింది.
ఆశా వర్కర్గా పనిచేయాలంటే గ్రామ పెద్దలు ఆశా పోస్టుకి వేలం వేసిన రెండు లక్షలు చెల్లించాలని, లేని పక్షంలో రాజీనామా చేయాలని చంద్రమ్మపై తీవ్రమైన ఒత్తిడి తెచ్చారు. మానసిక ఒత్తిడికి గురవుతూనే ఆమె పనిచేస్తూ ఉన్నది. అంటే ఆమె ఒత్తిడికి గురవుతుంది. ఇక చూసుకుంటే మనము మానసిక ఒత్తిడికి గురవుతుందని ఆమె పనిచేస్తూ ఉన్నదని ఇక్కడ చెప్పడం జరిగింది. ఈ క్రమంలో ఈ క్రమంలో ఈ నెల పదిహేడవ తేదీ నుండి ఆమెను విధులకు హాజరు కావద్దని గ్రామ పెద్దలు దండోరు వేయించారు. అంటే ఈ నెల పదిహేడవ తేదీ నుంచి ఆమెను విధుల్లో కంటే మీకు మీరు పనిలోకి రావాల్సిన అవసరం లేదని గ్రామ పెద్దలు దండోరు వేయించి చెప్పడం జరిగింది. ఇక్కడ గ్రామంలో ఎవరు ఎటువంటి సాయం అందించకూడదని, ఆశ ఇచ్చిన మందులు కూడా తీసుకోకూడదని చెప్పడం జరిగింది అని చెప్ చెప్పి తెలియజేస్తూ విధులు నిర్వహించకుండా చంద్రమ్మని అడ్డుకోవడమే కాకుండా కుటుంబాన్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారు, గ్రామ ప్రజలను భయపెడుతున్నారు. ఇక చూసుకుంటే ఈ నెల పదిహేడవ తేదీ నుండి ఆమెను విధుల్లోకి హాజరు కావద్దని గ్రామ పెద్దలు దండోరా వేయించారు. గ్రామంలో ఎవరు ఎటువంటి సాయం అందించకూడదని, అంటే వారికి ఎటువంటి సాయం చేయకూడదని గ్రామ పెద్దలు చెప్పడం జరిగింది. ఇక చూసుకుంటే ఆశ ఇచ్చిన ఆమె ఇచ్చిన మందులు అనేది మీరు కూడా తీసుకోకూడదని చెప్పడం జరిగింది. ఎవరైతే గ్రామంలో ఉంటారో అటువంటి వారు ఆశా ఆశా వర్కర్లు ఇచ్చిన మందులు తీసుకోకూడదని చెప్పడం జరిగింది అని విధులు నిర్వహించకుండా చంద్రమ్మను అడ్డుకోవడం కాకుండా కుటుంబాన్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారు. అంటే ఎవరైతే ఇక్కడ ఆశా వర్కర్ చంద్రమ్మ ఉందో అడ్డుకోవడమే కాకుండా కుటుంబాన్ని ఇబ్బందులు పెడుతున్నారు, గురి చేస్తున్నారని ఇక్కడ చెప్పడం జరిగింది. అలాగే గ్రామంలో ఎవరైతే గ్రామ ప్రజలు ఉంటారు కదా, వాళ్ళని కూడా గ్రామ పెద్దలు అనేది భయపెడుతున్నారని ఇక్కడ క్లియర్గా ఉంది. అలాగే ఇదే గ్రామంలో గత పది సంవత్సరాల నుండి అంగన్వాడీ సెంటర్లో ఎన్ హరిదేవి వర్కర్, ఎం గారమ్మ హెల్పర్గా పనిచేస్తున్నారు. ఇక చూసుకుంటే గత పది సంవత్సరాల నుండి అంగన్వాడీ సెంటర్లో ఎన్ హరిదేవి వర్కర్గా, ఎం గారమ్మ హెల్పర్గా పనిచేస్తున్నారు. రెండు లక్షలకు వేలం పాడాము, విధుల నుండి మానుకోవాలని వీరిని కూడా విధులకు హాజరు కానివ్వకుండా గ్రామ పెద్దలు అడ్డుకుంటున్నారని ఇక్కడ స్పష్టంగా తెలియజేస్తున్నారు. ఇక చూసుకుంటే రెండు లక్షలు వేలం పాట పాడి విధులను విధుల నుండి మానుకోవాలని వారిని కూడా విధులను హాజరు హాజరు కానివ్వకుండా గ్రామ పెద్దలు అనేది ఇక్కడ అడ్డుకుంటున్నారని ఇక్కడ ఎవరైతే అంగన్వాడీ వర్కర్గా హరిదేవి, ఎన్ హరిదేవి, హెల్పర్గా ఎం గారమ్మ పనిచేస్తున్నారు. వీరు కూడా రెండు లక్షలు వేలంపాటు పాడాలని గ్రామ పెద్దలు ఇక్కడ చెప్పడం జరిగింది. ఇక చూసుకుంటే అడ్డుకుంటున్నారు, అంటే మీరు అంగన్వాడీ సెంటర్లో పనిచేసేకి వద్దని ఇక్కడ చెప్పడం జరిగింది. ఆ ఊర్లో ఉన్నటువంటి గ్రామ పెద్దలు పిల్లలను కూడా పంపించడం లేదు. ఏవైతే అంగన్వాడీ సెంటర్లు ఉంటాయి కదా, ఆ అంగన్వాడీ సెంటర్లోకి పిల్లలను కూడా పంపించలేదు. అంగన్వాడీ సెంటర్ తాళాలు కూడా వేసేశారు. అంటే అంగన్వాడీ సెంటర్ అనేది ఆ గ్రామంలో పూర్తిగా మూసివేయడం జరిగింది. అక్కడికి పిల్లలను కూడా పంపించడం లేదని ఇక్కడ క్లియర్గా మెన్షన్ అనేది చేయడం జరిగింది. ఆ నాగరికతమైన చట్టవిరుద్ధమైన గ్రామ పెత్తందారుల చర్యలను సీఎం వెంటనే జోక్యం చేసుకొని నిలుపుదల చేయించాలని, బాధ్యులపై బాధ్యతలపై చర్యలు తీసుకోవాలని వి శ్రీనివాసరావు లేఖలో కోరారు. ఆశా వర్కర్లు గ్రామంలో విధులు నిర్వహించడానికి అంగన్వాడీ సెంటర్ తెరిపించి అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు గ్రామంలో విధులు నిర్వహించడానికి ఎలాంటి ఆటంకాలు లేకుండా చూడాలని, వేలంపాటు వేసి డబ్బు చెల్లించాలని వేధించిన వారిపై గ్రామ బహిష్కరణ చేసి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చంద్రమ్మ, ఎన్ హరిదేవి, ఎం గారమ్మ కుటుంబాలకు రక్షణ కల్పించాలని సీఎంకు రాసిన లేఖలో శ్రీ శ్రీనివాసరావు విజ్ఞప్తి చేశారు. ఇక చూసుకుంటే ఇక్కడ గత పది సంవత్సరాలుగా ఎవరైతే వర్కర్గా ఎన్ హరిదేవి, హెల్పర్గా ఎం గారమ్మ పనిచేస్తున్నారు. ఇక ఆశా వర్కర్గా చూసుకుంటే చంద్రమ్మ అనే ఆమె పనిచేస్తుంది. వీరు రెండు లక్షలు వేలంపాట పాడి ఆ పోస్ట్ కావాలని గ్రామ పెత్తందారులు ఎవరైతే ఉంటారో వారు తెలియజేయడం జరిగింది. ఇక చూసుకుంటే అంగన్వాడీ సెంటర్లు కూడా మూసేసి అక్కడ పిల్లల్ని అనేది పంపించకుండా చేయడం జరిగింది. ఇక చూసుకుంటే అంగన్వాడీ సెంటర్ తెరిపించి అంగన్వాడీ వర్కరు, హెల్పర్లు గ్రామంలో విధులు నిర్వహించడానికి ఎలాంటి ఆటంకాలు లేకుండా చూడడానికి వేలంపాటలో వేసిన డబ్బు చెల్లించాలని వేధించిన వారిపై గ్రామ బహిష్కరణ చేసిన చేసిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చంద్రమ్మ, ఎన్ హరిదేవి, ఎం గారమ్మ కుటుంబాలకు రక్షణ కల్పించాలని సీఎంకు రాసిన లేఖలో వి శ్రీనివాసరావు విజ్ఞప్తి చేశారు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని ఒక లైక్ చేసి కిందన్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకొని దాని పక్కన బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేయండి. Thanks for watching video. Jai Hind.